కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలుకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలు ఇప్పటికే అమలు చేయగా మిగతా గ్యారెంటీలపై రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టి సారించింది. ఇచ్చిన మాట ప్రకారం వంద రోజుల్లోపే ఆరు గ్యారెంటీలను అమలు చేసే విధంగా ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ మేరకు రెండు వందల యూనిట్ల free current, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం సమావేశమైన మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
టీఎస్ నుంచి టీజీగా మార్చడంతో పాటు రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణకు ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినలో ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత current, మహాలక్ష్మి పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలను కూడా ఆమోద ముద్ర వేసింది. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి ఈ పథకాలను అందించాలని నిర్ణయించింది. కేబినెట్ నిర్ణయంతో త్వరలోనే ఈ రెండు పథకాలు ప్రజలకు అందనున్నాయి. అయితే ఎప్పటి నుంచి అమలు చేస్తారని మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఫిబ్రవరి నెలలోనే ఈ పథకం అమల్లోకి వస్తే కరెంటు బిల్లు నుంచి కాస్త ఉపశమనం పొందవచ్చని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు గ్యాస్ ధర ఇప్పుడు సామాన్యులకు పెనుభారంగా మారింది. సిలిండర్ తొమ్మిది వందల అరవైకు లభిస్తుంది. ఇదే గ్యాస్ ను రేవంత్ సర్కార్ ఐదు వందలకి అందిస్తుందన్న హామీ అమలు కోసం లబ్ధిదారులు ఎదురుచూపులు చూస్తున్నారు. ఈ రెండు హామీలు అమల్లోకి వస్తే సామాన్యులపై కాస్త భారం తగ్గుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఐదు వందలకే గ్యాస్, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ హామీలు కాకుండా మిగిలిన గ్యారంటీలను కూడా తొందరలోనే అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం జరిగింది. ఇందులో ప్రభుత్వం ప్రకటించిన ఐదు గ్యారంటీలకు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ఐదు గ్యారంటీలకు మొత్తం ఒక కోటి తొమ్మిది లక్షల పన్నెండు వందల యాభై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఆ దరఖాస్తులను పరిశీలించి అర్హులకు పథకాలను అందించనుంది ప్రభుత్వం. మార్చి పదిహేడుతో తెలంగాణ సర్కార్కు వంద రోజులు పూర్తవుతాయి. తమ ఆరు గ్యారెంటీల అమలుకు వంద రోజుల్లోనూ డెడ్ లైన్ గా కాంగ్రెస్ నాయకులు చెబుతుండటంతో త్వరలోనే మిగిలిన హామీలు కూడా అమలయ్యే అవకాశం ఉంది. ఆరు గ్యారెంటీలను అమలు చేసే లోక్ ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ భావిస్తుంది.